చిత్తూరు నగరంలోని టిటిడి కళ్యాణ మండపంలో mv కేశవరెడ్డి స్మారక ఫౌండేషన్ భారతీయ తెలుగు రచయితల సంఘం ఆధ్వర్యంలో తెలుగు వైభవం జాతీయ స్థాయి శతావేదిక కవి సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొని ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ మాట్లాడుతూ తెలుగు భాష అభివృద్ధికి స్వర్గీయ నందమూరి తారక రామారావు ఎంతగానో కృషి చేశారన్నారు. తెలుగు భాషకు పట్టం కట్టడానికి ఇలాంటి సదస్సులు నిర్వహించడం హర్షణీయమన్నారు. కన్న తల్లిని ప్రేమించేవాడు తెలుగు భాషను ప్రేమిస్తాడని, భాషను ప్రేమించేవాడు దేశాన్ని ప్రేమిస్తాడని తెలిపారు. తెలుగు భాష వైభవానికి తన సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటుందన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ ను ఆహ్వాన కమిటీ సభ్యులు శ్రీధర్ రెడ్డి, అధ్యక్షులు మరిపూడి దేవేంద్రనాథ్, సంఘ సభ్యులు ఘనంగా దుశాలువ కప్పి సన్మానించారు. అనంతరం ఎమ్మెల్యే ప్రతిభ కనబరిచిన కవులను సన్మానించి సత్కరించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో కవులు, పండితులు పాల్గొన్నారు.
సభకు విచ్చేసిన ఇక్కడ స్టేజ్ పై ఉన్న పెద్దలు బాలకృష్ణారెడ్డి గారికి, అలాగే దేవేంద్రపూడి మర్రిపూడి దేవేంద్రరావు గారికి, అలాగే
రావు గారిని కూడా మేము సాదరంగా స్వాగతం పలుకుతున్నాం.
ఫ్లాష్ పని చేయలేదన్నా, ఆయన కొడుతున్నాడు మార్చి మార్చి.
వీరు ఇంకా ఎంతో ఎంతో ఉన్నతమైనటువంటి స్థాయిని, స్థితిని అలంకరించి, అధివసించి, అధిష్ఠించి అమాత్య శేఖరులుగా కొలువు తేవాలని ఆ కాణిపాకం విఘ్నేశ్వర స్వామిని వేడుకుంటున్నాం.
ఆహ్వానించి ముఖ్య అతిథిగా పిలిచినందుకు ఈ కమిటీ వారికి ప్రత్యేకంగా మా శ్రీధర్ అన్నకి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఎవరైతే తెలుగు భాష పట్ల అభిమానం కానీ ఆప్యాయత చూపుతారో ఎక్కడున్నా కూడా ప్రపంచంలో వారి అందరి దీవెనలు కూడా ఉంటాయి వారికి. కన్న తల్లిని ప్రేమించే మనసున్నవాడు భాషను ప్రేమిస్తాడు, భాషని ప్రేమించేవాడే ఈ ఒక్క దేశాన్ని కూడా ప్రేమిస్తాడని భావిస్తూ నేను ఇంకా అనేక కార్యక్రమాల్లో పాల్గొనాలి, కానీ ఈరోజు శ్రీ వచ్చింది. ఖచ్చితంగా ఇటువంటి కార్యక్రమాల్ని మీరు ఇంకా ముందుంది మంచి కార్యక్రమాలు చేపట్టాలి. మా వంతు కూడా అనేక రకాలుగా సహకారం అందిస్తాము. ఇటువంటి కార్యక్రమాలకి కొందరిని ఇంకా మీరు భాగస్థులు చేస్తే బాగుంటుంది. ఎందుకంటే టీచర్స్, లెక్చరర్స్, తెలుగు పండితులు, తెలుగు పైన ప్రేమ ఉన్న ప్రతి ఒక్కరికి ఇంకా ముందుగా ఇంటిమేషన్ చేసి వారందరినీ కూడా మీరు గౌరవించాల్సిందిగా కోరుకుంటూ ఇంకొకసారి ఇటువంటి సభలో సమయం కేటాయించి మీ అందరితో ఉంటానని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.